Kadha Bharati శ్రోతలకు సుస్వాగతం. ఈనాటి కథ ఏప్రిల్ 9వ తారీఖు 2020 సంవత్సరంలో ఈనాడు కథామృతంలో ప్రచురింపబడిన శ్రీ కటుకోజ్వల మనోహరాచారి గారి కథ దూరపు కొండలు. మోటార్ సైకిల్ గతుకుల రోడ్డు వెంట నిదానంగా ఊరి పొలిమేరల వైపు వెళుతుంది. చాలా ఏళ్లయ్యుంటుంది మా ఊళ్ళో అడుగు పెట్టక. మొన్నీ మధ్య కరీంనగర్లో కలిసిన రమణ నన్ను వాళ్ళింటికి ఒక్కసారైనా భోజనానికి రమ్మని పదే పదే పిలుస్తుంటే కాదనలేక బయలుదేరాను ఈరోజు. 3 రోజుల్లో మళ్లీ దుబాయ్ వెళ్ళబోతున్నాను. ఓసారి పుట్టినూరును చూసినట్లుంటుంది, రమణ కోరిక తీర్చినట్లుంటుంది అని బయలుదేరాను. నిజానికి రమణను చూస్తే జాలిపడాల్సిన జీవితమే. ఇప్పటికీ అదేదో మెడికల్ ఏజెన్సీలో గుమస్తాగా 2000కు పనిచేస్తున్నాడట. భార్యాబిడ్డలతో ఎలా బతుకుతున్నాడో ఏమో. నాకు రమణకి ఎంత తేడా! చిన్ననాటి స్నేహితుడైనా గత 15 ఏళ్లుగా పెద్దగా టచ్లో లేము. చదువులో ఇద్దరము వెనుకబడినా, కనీసం హైస్కూల్ చదువు కూడా ఇద్దరము పూర్తి చేయకపోయినా అతనితో పోలిస్తే నేనెంత మెరుగు? నేనీమాత్రం స్థితిమంతుణ్ణి కాగలిగానంటే ఇప్పటికి 3 సార్లు దుబాయ్ వెళ్ళి రావడమే కారణం. కష్టపడే పనైనా సరే పరాయి దేశంలో సంపాదించటం ఓ థ్రిల్. డబ్బు సంపాదించాలనే నా బలమైన కోరిక 15 ఏళ్లుగా నన్ను పరాయి దేశంలో గడిపేలా చేస్తోంది. పెళ్ళైన 15 ఏళ్లలో ఇప్పటికి 3 సార్లు ఇండియా వచ్చాను. రాధతో పెళ్ళయ్యాక నెల రోజులకి దుబాయ్లో అడుగుపెట్టానంటే 5 ఏళ్లకోసారి చొప్పున 3 సార్లే ఇండియా వచ్చింది. వచ్చిన ప్రతిసారి 1-2 నెలలుండి తిరిగి దుబాయ్ ఫ్లైట్ ఎక్కడమే. పిల్లలు రాజేష్, నరేష్లు కూడా నేను దుబాయ్లో ఉండగానే పుట్టారు. నా ప్రమేయం లేకుండానే పెరిగారు. ఇప్పటికీ నేను వాళ్ళకి అనుకోని అతిథినే. వచ్చి 30 రోజులైంది. మరో 3 రోజుల్లో తిరిగి ఫ్లైట్ ఎక్కబోతున్నాను. నా లక్ష్యం అంతా డబ్బే. ఎవరికీ తీసిపోనంతగా సంపాదించాలి, హాయిగా ఎంజాయ్ చేయాలి. పిల్లల పెంపకంలో రాధ చాలా కష్టపడుతుంది. కష్టమంటే అదేమంత కష్టమైంది కాదులే. అన్ని అవసరాలకు సరిపడా డబ్బు పంపిస్తూనే ఉంటాను. పోయిన దఫా వచ్చినప్పుడే 10 లక్షలతో ఓ మోస్తరు బిల్డింగ్ కొనిచ్చి వెళ్ళాను.
ఇద్దరు పిల్లలకి చెరో సెల్ ఫోన్తో సహా. రాధను కూడా ఏదీ తక్కువ కాకుండా అడిగిందల్లా కొనుక్కొమ్మనే చెబుతుంటాను. అయినా రాధలో ఏదో వెలితి. నేను చదివిన మిడిల్ క్లాస్ చదువుకి నా తోటి వాళ్లలో ఎవరికీ తక్కువ కాకుండా సంపాదించాను. బంధువులందరిలో కూడా ఆర్థికంగా నేనే మెరుగ్గా ఉంటాను. ఒక రకంగా నాది విలాసవంతమైన జీవితమే. కాకపోతే చిన్ననాడు నాతో కలిసి చదువుకున్న వాళ్లలో ఉద్యోగం చేస్తున్న వాళ్ళు కూడా ఈరోజు కష్టపరిస్థితుల్లో బతుకుతున్నారన్నది నాకు తెలియంది కాదు. నేను దుబాయ్ నుండి వచ్చిన సందర్భంగా మొన్న మధ్య టీచరుగా పనిచేస్తున్న శంకరం భోజనానికి పిలిచాడు. 8వ క్లాస్ వరకు అతను నాతో పాటు చదువుకున్నవాడే. కాకపోతే నేను అంతటితో చాలించాను. శంకరం కొసల్లా చదివేశాడు. దాంతో పంతులు అయ్యాడు. అయితే మాత్రం భోజనానికి వెళ్ళిన రోజు గమనించానుగా, ఇంకా అద్దె కొంపలో ఉండే ఉద్యోగం చేసుకుంటున్నాడు. భార్య మెడలో ఏమంత బంగారం లేదు. నా ఇంట్లో ఉన్న వస్తువుల్లో సగం కూడా లేవు. అంతెందుకు, చిన్నపిల్లలిద్దరూ ఇంటి ముందుకొచ్చిన ఐస్ క్రీం కొనిపెట్టమంటే కొనేందుకు తటపటాయించే అంత ఇబ్బందికర పరిస్థితిలో నెగ్గుకొస్తున్నాడని వాళ్ల సంసారం చూస్తే తెలిసొచ్చింది. మా పిల్లలైతే అర్ధరాత్రి మూడొచ్చినా ఫాస్ట్ ఫుడ్ సెంటర్లోకి వెళ్ళి తినొస్తారు. ఇంకా 10వ తరగతన్నా కాలేదు, మా వాడు వెళ్ళని రెస్టారెంటు లేదు. అది ఉన్నంతలో ప్రస్తుత మా స్థితి. పాత మిత్రత్వం కొద్దీ ఎలాగూ నేను ఈ స్థాయికి ఎదిగాను కాబట్టే గుర్తింపుగా భోజనానికి ఆహ్వానించాడు. నిజానికి ఇది కూడా అతనికి ఎంతో కొంత భారం కలిగించేదే. నాకెందుకో ఇలాంటి పాత మిత్రులు బంధువుల్ని పిలిచి నేను వెళ్లేలోపు పెద్ద ఎత్తున దావత్ ఇవ్వాలనిపించింది. ఇండియాలో ఉండి ఈడ్చుకుంటున్నదానికి, నేను పరాయి దేశంలో సంపాదిస్తూ ఓ వెలుగు వెలుగుతున్నదానికి తేడా వాళ్లకు అర్థమవుతుంది. నేను ఇండియాలో ఉన్న 2 నెలలు ఏ పని ముట్టుకోను. నాకా అవసరం లేదు కూడా. ఇక్కడంతా బంధువుల్ని మిత్రుల్ని కలుస్తూ ఎంజాయ్ చేయడమే. ఏ పనైనా మళ్ళీ దుబాయ్ వెళ్ళాకే. రాయల్ లైఫ్ మెయింటైన్ చేయడమే ఇక్కడ. ఎందుకంటే బతికినన్నాళ్ళు ఏ లోటు లేకుండా హాయిగా ఎంజాయ్ చేస్తూ జీవించాలన్నదే నా తత్వం. ఏది కొనాలన్నా ఆలోచిస్తూ కుంచించుకుపోయి బతకడం నా వల్ల కాదు.
ఆలోచనల్లో ఉండగానే రమణ ఇల్లు వచ్చింది. ఇది మా పుట్టినూరైనా ఈ వైపు రాక చాలా కాలమే అయింది. మొదటి నుండి నా భార్యాపిల్లలు కరీంనగర్లోనే ఉంటున్నారు. మోటార్ సైకిల్ రమణ ఇంటి ముందు ఆపి ఆశ్చర్యపోయాను. అదే ఇల్లు, అవే ఆనవాళ్లు. అప్పుడెప్పుడో 10-15 ఏళ్ల క్రితం చూసిన పెంకుటిల్లు ఇంకొంచెం శిథిలమైనట్లు కనిపించింది తప్ప ఎలాంటి ప్రగతి లేదు. రమణలో కూడా ఎలాంటి మార్పు లేదు. అంతే సన్నగా, అదే వాలకం. అయినా ఆహ్లాదంగా ఉన్నాడు. నన్ను చూడగానే నవ్వుతూ ఎదురొచ్చాడు. పిల్లల్ని స్కూల్కి రెడీ చేస్తున్న అతని భార్య లలిత కూడా నవ్వుతూ ఆహ్వానించింది ఇంట్లోకి. వేప చెట్టు కింద బైక్ నిలిపి ఇంట్లోకి అడుగుపెట్టాను. 2 గదులు, వరండా ఉన్న పాతకాలపు పెంకుటిల్లు. పిత్రార్జితంగా వచ్చిన సొంతిల్లది. మొదటి గదిలో 2 ఫైబర్ చైర్లుంటే ఒకదానిలో కూర్చుండిపోయాను. గదిలో ఓ పక్క చెక్కబల్ల, మంచం, ఓ మూల టేబుల్ ఫ్యాను. ఇంకే వస్తువులు లేవు. లలిత మంచినీళ్లు తెచ్చిచ్చింది. పిల్లలు మంచిగున్నారా అన్నయ్యా అంటూ. వాళ్ళకేంది, బాగానే ఉన్నారు అన్నాను. రమణకు 2 పిల్లలు, ఒక అమ్మాయి, ఒక అబ్బాయి. స్కూల్ బ్యాగులు సర్దుకుంటూనే నమస్తే అంకుల్ అన్నారు. నాకు ముచ్చటేసింది. నాకు 2 మగపిల్లలు. రాకడేగాని పోకడలేదు. ఏమోయ్, చదువు మంచిగా సాగుతుందా? ఏం చదువుతున్నారేంటి అన్నాను. అన్నయ్య 10, నేనేమో 7 అంది రమణ కూతురు బ్యాగు భుజాన వేసుకుంటూ. ఏ స్కూల్లో వేశావేంటి అన్నాను రమణతో. ఇంకే స్కూల్లో వేస్తాను, మొదట్నుండి ఊళ్ళో ఉన్న సర్కారు బడికే వెళ్తున్నారు. స్కూల్లో మధ్యాహ్న భోజనం పెడతారు, అక్కడే తింటారు, సాయంత్రం ఇంటికొస్తారు. నేను కళ్ళు చిట్లించాను. సర్కారు బడి. ఇంకా ఈ రోజుల్లో సర్కారు బడికి తెలుగు మీడియం చదువులు. ఊళ్ళో 2 ప్రైవేటు బడులున్నా వాటిలోకి పంపే స్తోమత ఎక్కడిది రమణకు? అతడిది 2000 సంపాదన. భార్య బీడీలు చుడుతుంది. మీ పిల్లలు అదేదో పెద్ద స్కూల్లో ఇంగ్లీష్ మీడియం చదువుతున్నారట కదా అన్నయ్య, అదృష్టవంతులు బాగా అంది లలిత. చేతిలో ఓ పెద్ద గ్లాసు నిండా టీ తీసుకొచ్చింది.
అదృష్టవంతులే, పెద్ద పేరున్న స్కూలు, ఫీజులు కూడా వేలకు వేలు కడుతున్నా. నాన్నా, పరీక్ష ఫీజు కట్టాలే 100 రూపాయలు కొడుకు గుర్తు చేశాడు రమణకు. రమణ కొడుకు భుజం మీద చేయి వేసి చెప్పాడు, నేను రేపు స్కూల్కొచ్చి కడతాలే. వాడు తలూపుతూ కదిలాడు. నాకు ఇంగ్లీష్ నోట్బుక్ తేవడం మర్చిపోవద్దు ముద్దుగా అడుగుతోంది కూతురు. సరే సరే. వాళ్ల ఆప్యాయత చూస్తుంటే నేనే ఏదో కోల్పోతున్నట్లనిపించింది. వెళ్ళొస్తామంకుల్, బాయ్. రమణ కూతురు వెళ్ళబోతూ నా దగ్గరగా వచ్చి చిన్నగా చెప్పింది, మా అన్నయ్య ఎప్పుడు క్లాస్ ఫస్టే, నేను మా క్లాస్లో సెకండ్. ఈసారి నేను కూడా క్లాస్ ఫస్ట్ రావాలని కష్టపడి చదువుతున్నాను తెలుసా. నేను ఏం చెప్పాలా అని ఆలోచిస్తుండగానే బాయ్ అంకుల్ అంటూ కదిలిపోయింది. నాకు ఆశ్చర్యం వేసింది. ఎంత వినయం పిల్లల్లో. ఇద్దరూ బ్యాగులు భుజాన వేసుకుని పెళ్లికి వెళ్తున్నంత సంతోషంగా వెళ్తున్నారు స్కూలుకు. నాకెందుకో ఈర్ష్య కలిగింది. పిల్లలు బడికెళ్లడంలో ఏ సతాయింపు ఉండదనుకుంటా అన్నాను అసంకల్పితంగా. ఈసారి లలిత ఆశ్చర్యపోయింది. అదేందన్నయ్యా అట్లా అంటారు, మీ పిల్లలు గాని సతాయిస్తారా ఏం అంది. ఏమని చెప్పాలి? వేలకు వేలు ఫీజులు కట్టి కార్పొరేట్ స్కూల్లో చదివిస్తూ, అడిగిందల్లా కొనిస్తూ, అవసరానికి మించినవన్నీ సమకూరుస్తున్నా ఏనాడూ సరిగా స్కూలుకు వెళ్లరని తెలుసు. ఇద్దరికి ఇద్దరూ దొంగలే. టీచర్స్ నుండి ఎప్పుడూ కంప్లైంట్సే. చదివేది కూడా ఏమీ లేదు. అంత పెద్ద స్కూలైనా ఎప్పుడూ పాస్ మార్కులు వచ్చింది లేదు. ఇదంతా ఒకెత్తైతే వినయం, విధేయతలు, క్రమశిక్షణ అనేవి మచ్చుకైనా లేవు. అంతెందుకు, తల్లిదండ్రుల పట్ల కూడా భయం, భక్తి, గౌరవం ఏ కోసానా లేవు. పైగా మితిమీరిన పొగరు. వాళ్ళెలా దారికొస్తారో తెలియడం లేదు. స్నేహితుడి పిల్లల వినయం, అణకువ, చదువు పట్ల శ్రద్ధ చూశాక మనసులో ఆక్రోశం పెల్లుబికింది. అణుచుకోలేక వెళ్ళగక్కాను.
ఈ వయసు పిల్లలు అంతేలే, మున్ముందు వాళ్లే గొప్పోళ్ళవుతారు అంటూ మంచం తెచ్చి బయట వరండాలో వేశాడు రమణ. బయట కూర్చుని ఆ మాట ఈ మాట మాట్లాడేలోపు వంట పూర్తి చేసింది లలిత. ఇంటి వెనక పెరట్లో కాసిన లేత వంకాయ కూరతో చారు కలుపుకుని రమణతో కలిసి చేసిన భోజనం చాలా సంతృప్తినిచ్చింది. భోజనం అయ్యాక వరండాలోనే కాస్త నడుం వాల్చాం. 2 గంటల తర్వాత లేచి వెళ్తానంటే ససేమిరా అన్నారిద్దరూ. పిల్లలతో కలిసి సాయంత్రం భోజనం చేస్తేనే అసలైన భోజనమంటాడు రమణ. అదయ్యాక రాత్రి ఉండి పొద్దున్నే వెళ్లాలని పట్టుబట్టింది లలిత. వాళ్ల అన్యోన్యమే వింతగా అనిపిస్తుంటే చేసేది లేక ఉండిపోయాను. రాత్రి భోజనానికి ఏమేం సరుకులు తేవాలో భర్తకు లిస్టు చెప్పింది లలిత. నేనొక్కణ్ణి ఏం చేస్తానని రమణతో కలిసి బయలుదేరాను మార్కెట్కు. దారిలో రమణతో కబుర్లు వింత అనుభూతిని మిగిల్చాయి. పిల్లలు కుటుంబంతో తన అనుబంధాన్ని వివరిస్తుంటే నాలో ఏదో తెలియని వెలితి. సాయంత్రం స్కూల్ నుండి పిల్లలొచ్చారు. రాగానే కాసేపు నాతో స్కూలు కబుర్లు చెప్పారు. ఆ తర్వాత బుద్ధిగా కూర్చుని హోంవర్క్ చేసుకున్నారు, ఎవరూ చెప్పాల్సిన అవసరం లేకుండానే. నిజంగా వాళ్లను చూస్తుంటే ఎంతో ముచ్చటేసింది. చీకటి పడుతుంటే అందరం భోజనానికి కూర్చున్నాం వరండాలో. మాంసాహారంతో భోజనం. చాలా కష్టంగా వెళ్ళదీసుకొస్తున్న కుటుంబమైనా భోజనం ఏర్పాట్లు మాత్రం సంతృప్తిగా చేశారు. భార్య పిల్లలతో కబుర్లు చెబుతూ లలిత కొసరి కొసరి వడ్డిస్తుంటే నాతో కలిసి భోజనం చేస్తున్న రమణ ముఖంలోని సంతృప్తిని చూస్తుంటే నాలో ఏదో అసంతృప్తి. ఎన్నో అనుభూతుల్ని మిగులుస్తూ భోజన కార్యక్రమం పూర్తయింది. కావాలని ఆ రాత్రి బయట వరండాలో మంచం వేయించుకుని పడుకున్నాను. పిల్లలు రమణ మొదటి గదిలో పడుకుంటే లలిత వంటింట్లో పడుకుంది. బయట చల్లటి గాలికి నేను వెంటనే నిద్రలోకి జారుకున్నాను. అర్ధరాత్రి దాటుతుందేమో ఉన్నట్టుండి చటుక్కున మెలకువ వచ్చింది. మెల్లగా ఏవేవో ఆలోచనలు ముసురుకుంటున్నాయి. మనసులో ఏదో అసంతృప్తి, ఏదో అలజడి, ఏదో కోల్పోతున్న భావన, అన్నీ ఉన్నా ఏమీ లేనివాడి ఫీలింగ్, ఎక్కడో వెలితి, ఏదో లోటు. మరో 2 రోజుల్లో ప్రయాణం. ఎన్నాళ్ళీ పరుగు? ఎందాకీ పరుగు? ఎవరి కొరకీ పరుగు? నేనేం చేయాలి? అసలు నాకేం కావాలి?
అసంతృప్తి అలజడులతో నిద్ర ఎప్పుడో దూరంగా పారిపోయింది. అసహనంతో పొర్లుతూ ఎంతసేపు గడిచిందో తెలియదు. లేచి ఇంటి వెనుకవైపు నడిచాను మూత్ర విసర్జన కోసం. రెండో గది కిటికీ సందు నుండి లైటు వెలుగుతూ కనిపించింది. చిన్నగా లలిత మాటలు వినవస్తున్నాయి. అన్నయ్య సాయంతో నువ్వు దుబాయ్ వెళ్తే అంటోంది. ఎందుకో వాళ్ల మాటలు వినాలనిపించింది. భావ్యం కాదని తెలిసినా కిటికీ దగ్గరగా నడిచి లోనికి చూశాను. రమణ లలిత ఒళ్ళో పడుకుని ఉన్నాడు. ఆమె అతణ్ణి అపురూపంగా పొదివి పట్టుకుంటే ఆ దివ్యానుభూతిలో అతనంటున్నాడు, నిన్ను పిల్లల్ని ఎప్పుడూ కళ్ళల్లో పెట్టుకుని చూసుకుంటూ ఉండటంలో ఉన్న సంతృప్తి నాకు దేంట్లో ఉంటుంది? లక్షలాది రూపాయలు విలాసాల కంటే నాకు నా భార్య పిల్లలు వాళ్ల బాగోగులే ముఖ్యం. నా పిల్లల నడవడిక చదువు నాకు అన్నిటికన్నా ముఖ్యం. నా మనస్సు చివుక్కుమంది. మరింత ముందుకు జరిగి వింటున్నాను. అవును, నా స్నేహితుణ్ణే చూడు, తన పిల్లలకి పుట్టుక నుండి ఇప్పటి వరకు దూరంగానే ఉంటున్నాడు. ఎప్పుడో 5 ఏళ్లకోసారి అలా అతిథిలా వస్తాడు, వెళ్తాడు. పిల్లలతో అనుబంధం, ప్రేమ ఎట్లా ఏర్పడుతుంది? పిల్లలకి ఏమేం సమకూర్చాం అన్నది కాదు, వాళ్లతో ఎంత సమయం గడుపుతున్నామన్నది ముఖ్యం. అదీగాక పిల్లలకు అవసరానికి మించి విలాసాలు కల్పించి తండ్రి దగ్గరుండి నియంత్రించే అవకాశం లేకపోతే ఖచ్చితంగా అదుపు తప్పుతారు. అలాంటి వాళ్లకు మంచి మర్యాద, పద్ధతులు, జీవితము, దాని విలువ ఏం తెలుస్తాయి? కుటుంబానికి దూరంగా ఉండి లక్షలు సంపాదించినా ఇక్కడ భార్యాపిల్లలతో కోల్పోయేది అంతకు 10 రెట్లు ఎక్కువ. నేనది కోల్పోనందుకు చాలా సంతోషంగానే ఉన్నాను అంటూ లలిత మొహాన్ని తన మొహంపైకి లాక్కున్నాడు. నేను చటుక్కున కిటికీ దగ్గర నుంచి పక్కకు జరిగాను. వచ్చి మంచం మీద కూర్చున్నా రమణ మాటలే చెవిలో మారుమోగుతున్నాయి. ఏవేవో ఆలోచనలు. కాసేపటికి నా మనసు పొరలపై కమ్ముకున్న మంచు విడిపోతున్నట్లనిపించింది. నెమ్మది నెమ్మదిగా సందిగ్ధత తొలగిపోతూ రేపటి వెలుగుకి ఒక స్పష్టత ఏర్పడుతుంటే మిగిలిన జీవితానికైనా అసలైన అర్థం దొరికినట్లనిపించింది. నేనేం చేయాలో, నాకేం కావాలో స్పష్టమైంది. నిర్ణయం బలపడింది. మెల్లగా మంచం మీద వెనక్కు వాలాను. ఆందోళన తొలగి మనస్సు రిలాక్స్ అవుతుంటే హాయిగా నిద్రలోకి జారుకున్నాను.
అదండి ఈనాటి కథ. ఏప్రిల్ 9వ తారీఖు 2020వ సంవత్సరంలో ఈనాడు కథామృతంలో ప్రచురింపబడిన శ్రీ కటుకోజ్వల మనోహరాచారి గారి కథ దూరపు కొండలు. ఇక రచయిత పరిచయానికి వస్తే, కవిగా, కథా రచయితగా, గాయకుడిగా జిల్లా సాహితీ మిత్రులకు శ్రీ కటుకోజ్వల మనోహరాచారి గారు సుపరిచితులు. వృత్తిపరంగా జగిత్యాల జిల్లా కోరుట్ల మండలం మోహన్ రావుపేట ఉన్నత పాఠశాలలో తెలుగు స్కూల్ అసిస్టెంట్గా పనిచేస్తూ ప్రవృత్తిపరంగా సాహితీ రంగంలో శ్రమిస్తున్నారు. శ్రీ మనోహరాచారి రాసిన 64 కథలు ఇప్పటి వరకు వివిధ దిన వారపత్రికల్లో ప్రచురితమయ్యాయి. నవ్వుతున్న నేలతల్లి, సుదూర తీరాల, వారధి పేరుతో 3 కథా సంపుటాలు, అక్షరం అభిమతం అనే కవితా సంపుటి, మందారమాలిక అనే గేయ సంపుటితో సహా ఇప్పటికి 8 పుస్తకాలు వెలువరించారు. 100కు పైగా కవితలు, 25 నాటికలు, 50కి పైగా గేయాలు, పలు పద్యాలు రాసిన మనోహరాచారి డాక్టర్ డింగరి రామాచార్య సాహిత్యంపై సిద్ధాంత గ్రంథం సమర్పించి ఎంఫిల్ పట్టా పొందారు. ముఖ్యంగా తెలంగాణ తెలుగు పాఠ్యపుస్తకాల రచనా కమిటీలో సభ్యుడిగా ఉండి తెలుగు ప్రథమ, ద్వితీయ భాషలు, ఓపెన్ 10th వంటి పాఠ్యపుస్తకాల రూపకల్పనలో పాల్గొన్న పాఠ్యపుస్తక రచయిత. పలు మాడ్యూల్స్ రూపకల్పనల్లో పాల్గొని ఎస్ఆర్పిగా అనేక ఉపాధ్యాయ శిక్షణలిచ్చారు. తెలంగాణ ప్రభుత్వ జిల్లా స్థాయి విశిష్ట సాహితీ పురస్కారం, కనపర్తి పద్మావతి సాహిత్య పురస్కారం, తెలంగాణ వైభవం పుస్తక రూపకర్తగా ప్రభుత్వ ప్రశంసా పురస్కారం, గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ పురస్కారం, అంపశయ్య నవీన్ నవలా పురస్కారం, జిల్లా ఉత్తమోపాధ్యాయ పురస్కారంతో పాటు పలు కథా సాహితీ పురస్కారాలు అందుకొన్నారు. ఈ మంచి కథను అందించిన రచయిత శ్రీ కటుకోజ్వల మనోహరాచారి గారికి kadha bharati శ్రోతల తరపున వారికి శుభాభినందనలు. ఈ కథను ఆడియోగా చేయననుమతించిన వారికి మా ప్రత్యేక కృతజ్ఞతలు. ఇంతటితో ఈనాటి కథ సమాప్తం. మళ్ళీ వచ్చే వారం ఇంకో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు.